చంద్రబాబు పవన్ కళ్యాణ్ భేటీ నేడు. సీట్ల ఖరారుపై స్పష్టత వచ్చే అవకాశం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల వేడి నెలకొంది. వేసవి రాకముందే రాజకీయ నేతలు చేసుకుంటున్న విమర్శలు, ఆరోపణలతో రాజకీయ వేడి రాజుకుంది. ఇంకా ఎలక్షన్ నోటిఫికేషన్ రాకపోయినా ఇప్పటి నుంచే ప్రణాళికలు రూప రూపు రూపొందించుకుంటున్నారు. ప్రధాన పార్టీల బా మధ్య బాహాబాహీ పోరు నడుస్తుంది. తెలుగుదేశం జాతీయ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రా కదిలిరా పేరుతో వరుస సభల్లో పాల్గొంటూ ప్రజలకు దగ్గరయ్యేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ క్రమంలో ఆదివారం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు టీడీపీ అధినేత చంద్రబాబు అధ్యక్షతన ఉండవల్లిలోని చంద్రబాబు నివాసంలో టీడీఎల్పీ సమావేశం కానుంది. టీడీఎల్పీ సమావేశం సందర్భంగా టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేక హెలికాప్టర్లో ఉండవల్లిలో నివాసానికి చేరుకున్నారు. మరికొద్దిసేపట్లో చంద్రబాబు నివాసానికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రానున్నారు. సీట్ల సర్దుబాటుపై ఇరు పార్టీల అధినేతల మధ్య చర్చలు జరగనున్నాయి. ఇప్పటికే పోటీ చేసే స్థానాలపై ఇరు అధినేతలు ఒక అవగాహనకు వచ్చారు. ఇప్పటికే చంద్రబాబు నివాసానికి టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు చేరుకున్నారు. ఈరోజు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ భేటీల అనంతరం సీట్ల సర్దుబాటుపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత ఇరు పార్టీల అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉంది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు మూడోసారి భేటీ అవుతుండటం రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. రాజ్యసభ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున అభ్యర్థిని బరిలోకి దింపడంపై ఎల్పీ ఎల్పీ సమావేశంలో నిర్ణయం తీసుకోనున్నారు. రేపటి నుంచి ప్రారంభమయ్యే అసెంబ్లీ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించనున్నారు. ప్రజా సమస్యలు, ఐదేళ్లలో అభివృద్ధి జరగలేదని అంశాల్ని సభలో ప్రస్తావించాలని టీడీపీ నిర్ణయించింది. ఈ సమావేశానికి పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నేతలు, కార్యకర్తలు హాజరు కానున్నారు. ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలకు ముందు జరుగుతున్న సమావేశ సమావేశాలు కావడంతో ఈసారి జరగబోయే అసెంబ్లీ సమావేశాలకు ప్రాధాన్యత ఏర్పడింది. కాగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు ఫిబ్రవరి ఐదో తేదీ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పటికే అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి governor Abdul Nazeer notification release చేశారు.